ఓహో పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా.
పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా.
ఆహా palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా.
శంకరన్న సైన్యమై ఉందామురా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా.
ఏహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురు లేని కింగురా శంకరన్న విలువలున్న నేతరా.
శంకరన్న విలువలున్న నేతరా.
మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా.
బంధువులే ముందుకొచ్చాడురా.
మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా.
బాటలు ఎన్నో వేస్తాడురా.
పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాదురా. దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు చూడర శంకరన్న, దండోరేసి పేదల జాతర తెస్తుండు చూడర శంకరన్న.
అమ్మా, సుద్దుగుంట్లపల్లి ప్రజలందరూ ఈరపల్లి పంచాయతీ, ఇదే ఈరపల్లిలో చిన్న బిడ్డప్పుడు బస్సు దిగి బత్తలాపురానికి నడుచుకొని పోతా ఉంటే ఈరపల్లి బస్ స్టాండ్ స్టాప్. తప్పకుండా సుద్దుగుంట్లపల్లి ప్రజలందరికీ నా విన్నపం ఏమంటే, పెద్ద పెద్ద మహానాయకులందరూ ఎమ్మెల్యేలు అయినారు, మినిస్టర్లు అయినారు. ఈసారి ఒక సామాన్యుడు కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నాడు. ఈ సామాన్యుడు సామాన్యుడి కష్టాన్ని ఆ కాలం నుంచి ఈ కాలం వరకు తెలుసుకున్నాడు. 35 ఆవులు మేపిన నాకు ఒక రైతు కష్టం తెలుసు. రేషం పులుగుల పంట 10 ఎకరాలు రేషం వేసినాను ఇదే బత్తలాపురంలో. ఆ పులుగులన్నీ చచ్చిపోయి ఆ పంటకు పడే కష్టాలన్నీ నేను పడినా. కాబట్టి రైతు కష్టం నాకు చాలా బాగా తెలుసు. ఇదే విధంగా కొడువెన్లు ఎత్తుకొని పొయ్యి కోసుకొని వచ్చి ఆవులకి కసి వేస్తా ఉన్నాం. ఇప్పుడు నా ఆవులు ఉన్నాయి. కాబట్టి ఎంత చెప్పినానో రైతు కష్టం రైతుకే తెలుస్తుంది. 500 ఎకరాలు 1000 ఎకరాలు ఉండే భూస్వాములకి ఏం తెలుస్తుందమ్మా రైతు కష్టం? రైతు కష్టం రైతుకే తెలుస్తుంది. ఈవెన్ మన సుద్దగండ్లపల్లిలో కనీసం ఈది వచ్చేసి రోడ్డు వసతి కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ అంత కరెక్ట్గా ప్రాపర్గా లేదు. ప్రతి ఇంటికి ఒక కుళాయి ఉండాల, ప్రతి ఇంటికి ఒక కుళాయి ఉండాలి. ఆడబిడ్డలు బిందిగుల్లోకి వచ్చి ఇంకా ఈ కాలంలో ఏమ్మా 1947 స్వతంత్రం టైంలో ఉన్నామమ్మా. స్వతంత్రం కాలం అప్పుడు మా చిన్నప్పుడు బిందిగులు ఎత్తుకొని వచ్చి పట్టుకుంటా ఉంటారు ఊర్లో. ఇప్పుడు బిందిగులు ఎత్తుకొచ్చి పట్టుకొని ఎన్ని 4 ట్రాక్టర్లు పట్టాకైతుందా మనిషి? నీళ్లు పోసుకోవాలంటే భయము, నీళ్ళు అయిపోతాయేమో అని. కాబట్టి తప్పకుండా ప్రతి ఇంటికి ఒక కుళాయి, ప్రతి గ్రామంలో సీసీ రోడ్డు, సీసీ రోడ్డుకి ఇరువైపులా డ్రైనేజీ కాలువ, 100కి 100 పాళ్ళు ప్రతి మహిళకి, ఆ కుటుంబంలో ఉండే మహిళకి 8,333 రూపాయలు మీ అకౌంట్కు పడుతుందమ్మా. ఎల్కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్య. ఈ పిల్లలందరికీ మనము డబ్బులు కట్టి చదివించుకోవాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇల్లు లేని ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం ఉంటుంది. పింఛన్ అయితే 4,000 వస్తుంది. అంగవైకల్యంతో ఉండే వాళ్ళకి 6,000 రూపాయలు వస్తుంది. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ 2 లక్షల రూపాయలు మీరు ఏమన్నా బ్యాంకులో రుణం ఉంటే 2 లక్షల రూపాయలు రుణమాఫీ మీకు అవుతుంది. కాబట్టి తప్పకుండా తల్లి, మా నలుగురు వల్ల ఏమవుతుందిలే, ఈ ఊరు వల్ల ఏమవుతుంది అని అనుకోవద్దండి. ఇదే ఊర్లో ఈ బిడ్డకి మీ కడుపులోనే పుట్టింటికి పోయిండొచ్చు, కడుపులో పుడితేనే కొడుకు కాదు, తప్పకుండా సొంత కొడుకు కంటే ఎక్కువగా ఈ కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రతి తల్లిని చూసుకుంటాను. సొంత చెల్లెళ్ళు అక్కోళ్ళ కంటే ఎక్కువగా జాబులు లేని అక్క చెల్లెళ్ళు అందరికీ జాబులు వచ్చే విధంగా చూసుకుంటాను. నా అన్నదమ్ములందరూ, యూత్ అందరూ ఒకసారి ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉన్నది. సుద్దగుంట్లపల్లి గ్రామ ప్రజలారా, తప్పకుండా నా నామినేషను 24వ తారీఖు బుధవారం రోజు గుండుబాయి దగ్గర ఇంకా నా నామినేషన్ ఆరంభమవుతుంది. దయచేసి అందరూ ఈ నామినేషన్కి వచ్చి ఆశీర్వదించండి. బీఫామ్ వేస్తా ఉన్నాను, ఎమ్మెల్యేగా నిలబడి గెలిచి మళ్ళీ మన ఊరు అభివృద్ధి మొత్తం నేను చేస్తాను. సుద్దుగుంట్లపల్లి గ్రామ ప్రజలు తప్పకుండా గుర్తుపెట్టుకోండమ్మా, ఈసారి రాజకీయం మారల్లా. ఇద్దరికి ఆప్షన్ ఇచ్చినాం, వెంకటగౌడనికి ఇచ్చినాం, అమర్నాథ్ రెడ్డికి ఇచ్చినాం. ఈసారి ఒక్కసారి ఈ బిడ్డకు ఆశీర్వదించండి. ఈ నల్లగుంట్లపల్లి శివశంకరు మీ అందరిలో ఒకడు, ఈ సామాన్యుడు, రైతు బిడ్డ, కష్టం తెలిసినాడు, ఆవులు మేపినాడు, అగ్రికల్చర్ చేసినాడు. ఇట్లా బిడ్డని తప్పకుండా మీరందరూ ఒక్కసారి ఆశీర్వదిస్తే అత్యధిక మెజార్టీతో గెలిచి ప్రతి ఊరిని డెవలప్మెంట్ చేసుకొని వస్తానని చెప్పి మీకు మాటిస్తా ఉన్నానమ్మా.
అవకాశం చూసుకుంటారా, ఐదేళ్ళ అభివృద్ధి కోరుకుంటారా?
వీరపల్లి పంచాయతీ,
దొంగలు దొంగలు కలిసి అన్నా, దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకుంటారు.
వీరపల్లె పంచాయతీ, సుద్దగుండ్లపల్లి
ఆ దొంగల తెగ వచ్చినాడు శంకరన్న.
మనమే ఏ ఊరు గ్రామస్తులు మొత్తం.
ప్రజల కొరకు పోరాడే పార్టీ వైపు నడిచినాడు.